దుర్గా దుర్గా, ఏంటది?
తణుకులో తంటా తౌడమ్మ పదకొండు గంటలు తలకిందులుగా నిలబడి రికార్డు స్థాపించిందంట. నేను పన్నెండు గంటలు తలకిందులుగా నిలబడి కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నానండి.
ఓ నీ రికార్డు రెచ్చవాడు ఎత్తుకుపోను. ఎంత బుద్ధి తక్కువదైనా చీర కట్టుకుని ఇట్టా ఆరు బయట తలకిందులుగా నిలబడుతుంది. నువ్వు అట్టా నిలబడితే ఊరు ఊరంతా వచ్చి మన ఇంటి ముందు నిలబడతావు. చితే, ఈ మాత్రం ఆలోచన కూడా లేని మనిషివి నువ్వెక్కడ దొరికావు నా ప్రాణాలు కొరకు తినేయడానికి? పద, ముందు లోపలికి పద, నీ పని చెబుతాను.
ఏంటి నోరు లేస్తోంది? ఊరుకున్నానన్నా ఉరుముతున్నావు? ఓసారి లోపలికి రా, నీతో చిన్న పనుంది,
వస్తాను, నాకేంటి భయమా? ముందు నువ్వు లోపలికి పద.
రా చెప్తా.
పద. నిజమే, రికార్డులు స్థాపించడం అంటే మరి గొప్పే కదా. అలా కానీ నేను ఎందుకు కాదంటాను?
ఇదే ఇల్లు రాజ్యోతి.
ఒరే సన్యాసి, మొక్కలు నీళ్ళు పోసి.
ఇదిగో బాబు, మా తమ్ముడున్నాడా?
అంటే
అదే సీతారాముడు.
మా బాస్ మీ తమ్ముడు గారా? లోపల పదండమ్మా. మీ అమ్మాయి గారా?
కాదు, మా ఆడపడుచు.
అలాగా, పదండమ్మా.
ఏమైందమ్మా? ఏమీ కాకపోతే అంత అరుపు ఎందుకు అరిచావమ్మా?
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక ఆయన ఎవరో ఏమైందని అడిగితే ఏం లేదని అన్నారు. దాన్ని బట్టి నేనంటే మీకు ఇష్టం అని అనుకోనా? చెప్పండి, మీ కాలు తొక్కేనని ఆయనతో మీరు ఎందుకు చెప్పలేదు? I'm sorry. అవును, నేను ఈ ఊరు డాక్టర్ గారు అబ్బాయినే. నేను మీకు తెలుసా? తెలుసు, మీరంటే ఇష్టం కూడా.
అయ్యా, నా కాళ్ళిలా పర్మనెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయాయేమోనన్న అనుమానంగా ఉందండి అయ్యా. అదే కనుక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది. కాస్తంత రెస్ట్ తీసుకో.